హాయ్ అండి, welcome to my channel. అందరికీ rakhi pournami శుభాకాంక్షలు అండి. ఇవాళ అయితే మా పిల్లలతో అయితే రాఖీ ఈ విధంగా కట్టించానండి. మా పాప చూడండి, మా బాబుని మంచిగా ఆశీర్వదిస్తుంది, మంచిగా హారతిస్తుంది. తనకు తెలియదని నేనైతే తనకి ఇలా చేయి ఇలా చేయి అని చెప్తున్నానండి. బొట్టు అయితే పెడుతుంది. బాబు అయితే చాలా సైలెంట్గా కూర్చున్నాడండి. మా ఇంట్లో rakhi pournami celebration ఇలా చేసుకున్నామండి. మీ అందరి ఇళ్ళలో ఎలా చేసుకున్నారో కామెంట్ రూపంలో మాకు తెలపండి. పాప అయితే రాఖీ కడుతుందండి. తను రాఖీ కట్టడం చేత రాదని నేను చెప్తున్నానండి తనకి ఇలా కట్టు అని. బాబు అయితే సైలెంట్గా ఉన్నాడండి. ఎవరికైనా అక్కైనా చెల్లైనా ఉంటే తను తమ్ముడికి అన్నకి rakhi pournami రోజు ఖచ్చితంగా రాఖీ కట్టుకోవాలండి. ఇది చాలా స్పెషల్ వాళ్ళకైతేనా. బాబు అయితే పాపకి తాంబూలం అయితే ఇస్తున్నాడండి. తనకు తెలియక అమౌంట్ ఇస్తున్నాడు పాపకి. లేదు నాన్న, ఆకు వక్క తీసుకోవాలి. పాప అయితే తాంబూలం తీసుకొని తన తమ్ముడిని అయితే ఈ విధంగా దీవించిందండి. మా పిల్లలు ఇద్దరిని మీరు కూడా అందరూ దీవించండి. బాయ్ అండి.